రాష్ట్రంలోని రాజకీయ విలువలను దిగజారుస్తున్న కొందరి దురహంకారాన్ని, వాళ్ళ దుష్ప్రచారం, ఉన్నది లేనట్టుగా వివిధ రూపాలలో వికృతంగా, వికృత చేష్టలుగా ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను, ఈ రాజకీయ నాయకుల యొక్క విలువలను రోజు రోజుకు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఒక బాధ్యత కలిగిన పార్టీ నాయకులుగా ఉండి కల్లి బొల్లి మాటలు చెప్పి ప్రజలను ప్రలోభపెట్టి రాజకీయాల్లో భార్య బిడ్డలు కూడా ఒక దశలో గెలవలేని పరిస్థితులుంటే చచ్చిపోతానని ప్రజలను మోసం చేసి గెలిచి ఇలా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నందుకు, ఏదో ఒక పార్టీ మెప్పు కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రిని వ్యక్తిగతంగా విమర్శించడము, నువ్వు రాజకీయంగా విమర్శించు, అయినా విమర్శించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ప్రజాస్వామ్యం ఇలా ప్రెస్ మిత్రులకు ఉంది విమర్శించే హక్కు, ప్రతిపక్షాలకు ఉంది, ప్రజా సంఘాలకు ఉంది. అప్పుడే ఇది ప్రజాస్వామ్యం అనబడుతుంది. నిజమైన విమర్శ చేయాలి, రాజకీయ విమర్శ చేయాలి. ఏదైనా తప్పు చేస్తా ఉంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైనా తప్పు చేస్తా ఉంటే విమర్శించాలి. ఇవాళ ఒక నాయకుల యొక్క, ఒక కుటుంబ పార్టీ యొక్క మెప్పులు పొందడానికి ఆ విధంగా ప్రవర్తించడం సర్వ సమాజం విసుగు చెందిపోయింది. ఇక శిశుపాలునికి 100 తప్పులు ఎలా అయితే భరిస్తామో ఆ విధంగా భరించినాం, ఇక భరించం. ఇక ఒక ప్రజాస్వామ్యబద్ధంగానే జవాబు చెప్తాం, చట్టపరంగానే జవాబు చెప్తాం. వల్ల ఆయన మాట్లాడే మాటలు ఇతర పార్టీలలో లేరనుకుంటే పొరపాటు. అంతకన్నా విచ్చలవిడి భాష మాట్లాడుతుంది. కానీ మనమంతా ప్రజాస్వామ్య రాష్ట్రంలో ఉన్నాం, తెలంగాణ తెచ్చుకున్న రాష్ట్రంలో ఉన్నాం.
మన నిబద్ధతతోని, ఒక సత్ప్రవర్తనతోని ఈ తెలంగాణ రాష్ట్రము ఈ నిలమైన రాష్ట్రం, ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కవులు, కళాకారులు, ఉద్యమకారులు, ఇవాళ ఎంతోమంది త్యాగ ఫలాలకు నిలయం, పోరాట గడ్డ తెలంగాణ గడ్డ, పౌరుషాలకు నిలయమైన గడ్డ తెలంగాణ గడ్డ. పౌరుషం లేదనుకుంటే పొరపాటు, పోరాటం లేదనుకుంటే పొరపాటు. తప్పులు వల్ల మనం అందరం చూసాం. తెలంగాణ అంటే ఇందుకే తెచ్చుకున్నామా? వీధి రౌడీలలాగా ప్రవర్తించడానిక, విజ్ఞత లేకుండా ప్రవర్తించడానిక, వినయ విధేయత లేకుండా ప్రవర్తించడానికి తెలంగాణ తెచ్చుకున్నామా? ఇష్టం వచ్చినప్పుడల్లా వివక్షత గురైందని తెలంగాణ వివక్షత గురైంది అంటారు. అధికారం కోల్పోయినప్పుడేమో వివక్షత చూపెడతారు, అధికారం వచ్చినప్పుడేమో బియ్యం అందుకుంటారు. ఇదా సంప్రదాయం మనది? నిజంగా కళ్ళకు కట్టినట్లు కనబడుతుంది. వాళ్ళ స్వార్థ రాజకీయాలు, వాళ్ళ స్వార్థ కుటుంబాలు, వాళ్ళే ఎప్పుడు అధికారంలో ఉండాలనే ఒక తపన వాళ్ళ దగ్గర కనబడుతూ ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఎన్నో మార్పులు వస్తాయి. ఎలా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో రాజరికాలు పోయినాయి, రాజవంశాలు పోయినాయి, దొరల పాలన పోయింది, నియంత్రిత పాలన పోయింది. ఎలా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి దాకా ఎన్నో మార్పులు వచ్చినాయి. ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగానికి లోబడి మనం అందరం ఇవాళ గ్రామ స్థాయి నుంచి కూడా స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఈ దేశంలో బతుకుతున్నాం. తెలంగాణ కూడా కావాలని చెప్పి 1969 నుంచే తొలి దశ ఉద్యమం మొదలైతే మనందరికి తెలుసు, ఎందరో పోరాటం, ఎందరో ప్రాణత్యాగాలు, తర్వాత ఏర్పడిన పరిస్థితి. ఇవాళ ఒక పార్టీలో ప్రాధాన్యత ఇయ్యలేదని చెప్పి తెలంగాణ ఉద్యమం తెచ్చి, ఇవాళ తెలంగాణ ఉద్యమం ఎవరికి అవసరం, ఎందుకు అవసరం అనేది సబండ వర్గాలు, కవులు, కళాకారులు, ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, ఉద్యోగస్తులు, ఆల్ పార్టీస్ అందరు కలిసి తెలంగాణ తెచ్చుకుంటే, తెలంగాణ ఎవరిచ్చిరో సర్వ సమాజానికి తెలుసు. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పి వాళ్ళలాగా దిగజారు రాజకీయాలు చేయదలుచుకోలేము. ఇచ్చే స్థానంలో ఎవరున్నారు మీ అందరికి తెలుసు.
ఎంత ఆకలి ఉన్నా ఆకలి, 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 ఆకలి అని అరిచినా అన్నం పెట్టినోడు గొప్పవాడా, ఆకలి ఆకలి అని అరిచినోడు గొప్పవాడా? అన్నం పెట్టినోడు గొప్పవాడు అని నేను చెప్తున్నా. ఎస్, ఇవాళ ఒక ఉదాహరణ చెప్తా. 42% చేసింది ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇలా కుల వ్యవస్థను విధ్వంసం చేసి, నో, దీనికి ఒక చరమగీతం పాడాలి, బీసీలకు న్యాయం జరగాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక పద్ధతి మీద డెమోక్రసీలో అందరు నచ్చే విధంగా, అందరు మెచ్చే విధంగా ఒక సైంటిఫిక్గా సర్వే చేయించి జనాభా ప్రాతిపదికన 42% ఇలా రిజర్వేషన్ రావాలని చెప్పి తీర్మానం చేసి ఇలా ఇచ్చే స్థానంలో ఎవరున్నారో మీ అందరికీ తెలుసు. అక్కడికి పంపడం జరిగింది. పంపితే ఇచ్చి మేము గొప్ప వాళ్ళమని చెప్పుకోండి. దానికి వంకర టింకర సమాధానాలు, వంకర టింకర మార్గాలు ఎత్తుకుతా ఉన్నారు. ఆ రోజు తెలంగాణ ఎట్లయితే ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఈ రోజు 42% కూడా మీకు బీసీల మీద ఏమాత్రం అది ఉంటే ఇలా మీరు 42% 9 షెడ్యూల్లో ఇవ్వాల్సిందే. అంటే మేము ఏమంటున్నాము, ఎలా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇలా ప్రజా సంఘాలు పాపం కుల వ్యవస్థ సంఘాలు ఏర్పాటు చేసి కుల వ్యవస్థలను నిర్మూలన చేయాలి, నిర్మూలన చేయాలని ఈ రాష్ట్రంలో పోరాటం జరుగుతూ ఉంది. నిజమైన నిర్మూలన ఇలా రాజ్యాధికారానికి నోచుకోని కుటుంబాలు, కులాలు దాదాపు 150 కులాలు ఉన్నాయి ఇవాళ. రాజ్యాధికారానికి నోచుకుంది, చట్టసభలలో కాలు పెట్టంది, పంచాయతీరాజ్ స్థానిక సంస్థలలో కూడా అడుగుపెట్టని కులాలు ఎన్నో. ఇదా ప్రజాస్వామ్యం అంటే? ఇదా తెలంగాణ తెచ్చుకున్నది? సామాజిక న్యాయం అన్నాము, ఎన్నో అన్నాము, ఎన్నో మాట్లాడినాము. మీ సామాజిక న్యాయము తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పినాం. ఇవాళ వీధి రౌడీలాగా ప్రవర్తిస్తుంటే తెలంగాణ తెచ్చుకున్నది గిందుక? తెలంగాణ అంటే గిదా? ఏం పోరాటం ఇది? ప్రజాస్వామ్య పోరాటమేనా ఇది? ప్రజలు ప్రజాస్వామ్యంలో ఒక డెమోక్రసీ పాలసీలో 5 ఇయర్స్ ఒక మ్యాండేట్ ఉంది. 5 ఇయర్స్ మ్యాండేట్లో మీరు ఓడిపోయిన తెల్లారి నుంచే వీధి రౌడీలాగా ప్రవర్తిస్తారు. వాళ్ళకంటే ఎక్కువ పోతాశేల ఎస్టర్లు ఇతర పార్టీలలో మస్తు ఉన్నారు. కానీ వినయంతోని, విధేయతోని, క్రమశిక్షణతోని ఈ పార్టీ పనిచేస్తా ఉంది. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాల యొక్క వైఫల్యాలను ఎండగట్టడంలో ప్రతిపక్ష పాత్ర పోషించి ఆ రోజు ప్రజలకు కోరుకున్న విధంగా ఈ రాష్ట్రంలో ఓ ప్రజాపాలన రావాలి, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటే 5 ఏళ్లకు మ్యాండేట్ ఇస్తే వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడతారు. ఏదో సత్యహరిశ్చంద్రుల కుటుంబం కూడా ఆ రకంగా లేదు, అంత మంచి కుటుంబం మీద అన్నట్టుగా చెప్పలే స్థితి. ఇవాళ 15 నెలలకే అది రాలేదు, ఇది రాలేదు, ఇది రాలేదు, అది కాలేదు, ఇది పోలేదు, సీఎం ఈడవండి, సీఎం ఆడలేసిండు అంటే ప్రజలకు కన్నుల విందుగా కంటికి ఒక అర్ధ గంట కూడా సీఎం చేసే పని ఒక అర్ధ గంట సేపు, కనీసం ఒక అర్ధ గంట సేపు విశ్రాంతి తీసుకుంటే కూడా అది ప్రెస్ మిత్రులకు తెలుసు, పార్టీ కార్యకర్తలకు తెలుసు, ప్రభుత్వ అధికారులకు తెలుసు, ఏడుంటుండు ఏముంటుండు, నేను ఏడుంటున్నా కూడా మీకు తెలుసు. ఒక ఎమ్మెల్యేగా ఏడుంటాడు అనేది మీ అబ్జర్వేషన్ తెలుసు, మీ కథ తెలుసు, ఇంట్లో ఉండేది తెలుసు, హైదరాబాద్ ఉండేది తెలుసు, ఢిల్లీకి పోయేది తెలుసు, ఇవన్నీ తెలుస్తూనే ఉంటాయి. అంటే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది, భ్రష్టు పట్టిస్తుంది ఈ నాయకులని చెప్పక తప్పదు. నేను ఒకటే చెప్తున్నా, ఈ సమాజం ఎప్పుడు ఉండేది, ఈ రాష్ట్రం ఎప్పుడు ఉండేది, ఈ దేశం ఎప్పుడు ఉండేది? మనం భావితరాలకు, మన పిల్లలకు, రేపు భావితరాలకు మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం, ఏం సమాచారం ఇస్తున్నాం అంటే బూతులు తిట్టుకుంటే, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే అది గొప్పలం అనుకుంటే వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తుంది. సమాజము నవ్వుకుంటారు, సమాజం విసుగు చెందిపోయింది. అరే రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలు గిట్లుంటాయా? ఇవా రాజకీయ పార్టీల పనితీరు, రాజకీయ నాయకుల పనితీరు ఇదా? రాజ్యాంగానికి లోబడి పదవులు సంపాదించుకొని రాజ్యాంగం సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసి సమాజానికి నేను హాని చెయ్యను, ఒక క్రమశిక్షణతో మెలుగుతా, ఎవరిని కించపరచను, సమాజంలో ఎవరిని అవమానపరచమని ప్రమాణ స్వీకారాలు చేసి ఇలా సాక్షాత్ రాజ్యాంగానికి తిలోదకాలు ఇస్తూ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న మీరు నాయకుల, మిమ్మల్ని నాయకులు అనాలా? ఇవాళ అడవి జంతువులు ఉన్నాయి, కనీసం కుక్కలు, పులులు కనీసం విశ్వాసంతో, అంటే పులి దాని నేచర్, దాని ప్రకృతి ధర్మం గాండ్రిస్తుంది. దాన్ని గాండ్రించిందంటే అందం ఆకారం ఉంటుంది. కుక్క విశ్వాసం చూపెట్టిందంటే ఒక వినయ విధేయత క్రమశిక్షణ ఉన్నట్టుగా మనం భావిస్తాం. మీరు కుక్కలకు పులులకు లేని విశ్వాసం మీ మనుషులకు లేకుండా చేస్తున్నారు. మీ అటువంటి చీడ పురుగులకు నిజంగా నేను వేడుకుంటున్నా, రాజకీయ నాయకుల యొక్క పాత్ర పనిచేస్తలేదు, రాజకీయ పార్టీల సిద్ధాంతాలు పనిచేస్తలేవు. ప్రజలే దీన్ని గమనించాలి, ప్రజలే దీంట్లో మార్పు తేవాలి. ప్రజల చేతిలోనే. అంటే లాస్ట్ అస్త్రం రాజ్యాంగాన్ని మించింది, రాజకీయ నిర్ణయాలు మించిన దానికంటే గొప్పది ఒక శిలాశాసనము. సమాజంలో మార్పు, రేపు భవిష్యత్తు మార్పు, మన భావితరాలకు రేపు మార్పు ఉండాలంటే ఈ సమాజంలో ఒక మంచి సాంప్రదాయం, మంచి విలువలు గల రాజకీయాలు, విలువలు గల రాజకీయ నాయకులను, విలువలు కలిగిన పార్టీలను రేపు మనుగడ సాగించాలంటే ప్రజలే దీన్ని గమనించాలి. ఒక చరమగీతం పాడాలి. ప్రజలు, కవులు, కళాకారులు, ముఖ్యంగా సమాజంలో ఇప్పుడున్న ప్రెస్ మిత్రులు, మనందరూ తెలుసు, స్వార్థంతో ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న నాయకులు ఎవరు, ఇవాళ ఉన్నది లేనట్టుగా ప్రవర్తిస్తున్న నాయకులు ఎవరు, ఒక సాంప్రదాయాన్ని పక్కకెట్టి రాజకీయ విలువలు లేకుండా ప్రభుత్వాలలో ఉండి ప్రజలకు ఇబ్బంది చేసే కార్యక్రమాలు, ప్రజలకు ఆటంకపరిచే కార్యక్రమాలు ఏ పార్టీలు చేస్తున్నాయో మీ అందరికి తెలుసు. ఇలా మీ పత్రికా మిత్రులకు అందరికి తెలుసు, మీడియా కూడా అందరికి తెలుసు. కాబట్టి వాస్తవాలు మీరు కూడా రాయండి, వాస్తవాలు కూడా గ్రహించండి. ఈ సమాజాన్ని ఎవరో కాదు, సమాజంలో ఒక విత్తనం, ఈరోజు మంచి సాంప్రదాయానికి ఒక చెట్టు నాటిన విధంగా మనం రాజకీయాల్లో విలువలు గల వ్యక్తులే ఉండాలి. ఇలా విచ్చలవిడి భాషకు స్వస్తి పలికి రేపు భవిష్యత్తులో మంచి సాంప్రదాయం, రాజకీయాలు అంటే గిట్ల ఉండాలనేది, లేకుంటే మనకు ఇలా జాతీయ నాయకులు చూపెట్టిన మార్గానికి గట్టిగా, అంటే వాళ్ళు చూపెట్టిన మార్గం ఒకటి, మనం నడుస్తున్న మార్గం ఒకటి. గాంధీ చూపెట్టిన మార్గం ఒకటి, అంబేద్కర్ చూపెట్టిన మార్గదర్శకాలు ఒకటి, మనం చేస్తున్న ఈ విచ్చలవిడితనాన్ని, ఈ యొక్క దుర్మార్గం, అహంకారంతో ఇవాళ ప్రవర్తిస్తా ఉంటే, ఎస్, ఇలా ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చారు, ప్రజలు మిమ్మల్ని ఇంటికాడ కూర్చోబెట్టారు, ప్రజలు ఒకరు అవకాశం ఇచ్చారు. వాళ్ళ యొక్క పనితీరు రేపు ప్రజలే ఎండగడతారు. ప్రజలు విజ్ఞులు, ప్రజలకు తెలియదు అనుకోవద్దు. ప్రజల సమయం వచ్చినప్పుడు ఎవరెన్ని తప్పులు చేసిరు, ఎవరెన్ని ఒప్పులు చేసిరు అందరికి తెలుసు. ఇవాళ మీ యొక్క సొంత కుటుంబాలలోనే ఇలా మీరు చేసిన అగత్యాలు, మీరు చేసిన మోసాలు, మీరు చేసిన తప్పుడు నిర్ణయాలే మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. మీకు బుద్ధి లేకపోతే ఎట్లా?
ఇవాళ మీరు ఏ పార్టీలను, ఏ నాయకులను ఎట్లా మోసం చేయాలో మీకు వెన్నతో పెట్టిన విద్య. మీరు ఎన్ని చతుర్థ వికృత చేష్టలు ప్రవర్తించినా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నడుస్తలేవు కాబట్టి, ఈ కేంద్ర ప్రభుత్వం దగ్గర నడుస్తలేవు కాబట్టి, ఇవాళ అచ్చొచ్చిన అహంభూతుల్లాగా రోడ్డు మీద ఏది పడి అది అంటే సమస్యను సృష్టించాలి. వాళ్ళ కథ అంతా ఏంటంటే సమస్యను సృష్టించాలి, సమాజాన్ని ఇష్టానుసారంగా వాడుకోవాలి, కార్యకర్తలు ఇష్టానుసారంగా వాడాలి. మంచి కాదు వాళ్ళకి చెప్పేది, చెడును ఎక్కువ. ఇలా ఇతర పార్టీల మీద మాట్లాడించుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి మీద మాట్లాడించుడు మానుకోవాలి. నిజంగా కూడా మీరు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణకు మీరు రెండు సార్లు అధికారం ఇచ్చింది ప్రజలు. మీరు అది ఇచ్చిన అధికారాన్ని ఇవాళ ఏ విధంగా కుటుంబ పాలనకు వాడుకున్నారో, మీ ఆధిపత్యాన్ని నిలుపుకోవడానికి, నియంత్రిత పరిపాలనకు మీరు రాష్ట్రాన్ని దోసుకోవడానికి ప్రజలు గమనించారు. ఇవాళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ప్రజలు భరించరు, భరించరు, భరించరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా, మేము కూడా తక్కువేం కాదు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఇవాళ ఆలోచన చేస్తున్నాడు. ఇంకా ఓపిక పట్టినాం. ఇక శిశుపాలుని తప్పులు ఎన్నైతే ఎన్నయో అన్ని అయిపోయినాయి. ఇక మీకు కూడా ఏ విధంగా సమాధానం చెప్పాలనో ఒక చట్టబద్ధతకు లోబడి, ప్రజాస్వామ్యానికి లోబడి, ప్రజలు మెచ్చే విధంగానే మీ మీద చర్యలు ఉంటాయి. తప్పకుండా సమయం ఆసన్నమైందని చెప్పి నేను ఇప్పటికైనా చెప్తా ఉన్నా. మీరు మీ తీరు మార్చుకోండి, మీరు విలువలు పెంచుకోండి. రాజకీయాలు ఎవరికి శాశ్వతం కాదు. ఇవాళ ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం ఉంది. ఈ దేశంలో ఇవాళ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు చాలా చక్కగా పనిచేస్తా ఉన్నాయి. మీ అటువంటి చీడ పురుగుల వల్ల అక్కడక్కడ ప్రజలకు ఇబ్బందులు కలుగుతా ఉన్నాయి. ప్రజలకు నష్టం జరగకుండా ఈ యొక్క రాజకీయ నాయకులు మలుచుకోవాలి, తీరు మార్చుకోవాలి. నేను నిజంగా కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాం, మీరు తీరు మార్చుకోకపోతే సమాధానం కూడా చెప్పే పరిస్థితి మా దగ్గర ఉందని చెప్పి పత్రిక ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.